ఈ కార్ రేసింగ్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిన్న KTR గారి మీద పెట్టిన కేసును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే KTR గారు చేసింది పెద్ద తప్పుగా కనబడతలేదు మాకైతే. ఈ కార్ రేసింగ్ హైదరాబాద్ రావాలి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగాలన్న ఉద్దేశంతో ప్రపంచ దేశాలు పోటీ పడ్డప్పుడు దీనిని తొందరలోగా తీసుకురావాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వేరే రాష్ట్రాలకు ఎక్కడ పోతుందో, వేరే దేశాలకు ఎక్కడ పోతుందో అనే ఆతృతతో స్పీడ్గా చేసిన పనిలాగా కనబడుతుంది కానీ ఇంకొకటి ఇందులో కనబడతలేదు. దీనికి యాభై ఐదు కోట్లు బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయింది. ఇది పారదర్శకంగా కూడా ఉన్నది. దీంట్లో ఏమో జరిగింది, ఆరు వందల కోట్లు అని ఇంకోటి ఇంకోటి అని పచ్చి అబద్ధాలు అసెంబ్లీలో చెప్పడం కే రేవంత్ రెడ్డి గారికి ఇది తగదు. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముంగల ప్రజలకు అరిచేతిలో బెల్లం పెట్టి మొగ చేతి దాకా నాకిచ్చిండు, ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈ రోజున KTR గారిని ఏదో రకంగా లోపలేయాలనే తపన తప్ప ఇందులో ఏ మాత్రం ఏ ఏది కనబడతలేదు. హైదరాబాదు ఇమేజ్ KTR గారికి వస్తుందనే ఒక దురుద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తున్నాడు తప్ప ఇందులో ఇంకోటి వేరేది ఏది కనబడతలేదు. యాభై ఐదు కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల వరకు కూడా హైదరాబాదుకు ఇన్కమ్ వచ్చిందనేది కూడా మన అందరు కూడా తెలుస్తున్నది. తెలుసునే కాదు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సర్వే ఈ నిల్సన్ సర్వే కూడా మనకు చెప్పడం టూ థౌజండ్ ట్వంటీ టూలోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ రేస్ కార్లు నూట తొంభై రెండు దేశాలు దీన్ని ప్రత్యక్షంగా చూడడం జరిగింది. యాభై కోట్ల మంది కూడా లైవ్లో చూడడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని దుమ్మేసిపోవడం, మన ఇలాంటి దాని మీద కేసు పెట్టడం, మన హైదరాబాద్ ఇమేజ్ కానీ తెలంగాణ ఇమేజ్ కానీ ప్రపంచ లెవెల్లో కూడా మనం బ్యాడ్ కావద్దంటే ఇలాంటి కేసులు పెట్టొద్దనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇప్పటికి కూడా సూచన చేస్తున్నాం.